తగలబెట్టండి సార్ నిరంజన్ గారు.
అన్న సినిమా ఎలా ఉంది?
రాజమౌళితో
అన్న రండి పర్లా. సినిమా ఎలా ఉంది? ఏ, సినిమా ఎలా ఉంది? అవి ఒకసారి మాట్లాడు. సినిమా ఎలా ఉంది?
సూపర్ ఉంది, సూపర్ ఉంది.
సార్ సినిమా ఎలా ఉందండి? సినిమా ఎన్టీఆర్ యాక్షన్ ఎలా ఉంది?
సూపర్.
బాగా ఎక్సైట్మెంట్ ఫీల్ అవుతుంది.
సినిమా ఎలా ఉందండి? అంటే సినిమా ఎలా ఉంది? తమ్ముడు సినిమా ఎలా ఉంది? సినిమా ఎలా ఉందండి? అన్న ఎలా ఉంది? ఎలా ఉందండి? ఎన్టీఆర్ యాక్టింగ్,
అని యాక్టింగ్ చాలా బాగుంది.
డైరెక్షన్ అండి?
డైరెక్షన్
కొట్టాలి సార్. ఓకే. పాటలు
పాటలు బాగుంది, చాలా బాగుంది.
ఓకే.
కేకన్నా
హీరోయిన్
హీరోయిన్ జాన్వీ కపూర్ చాలా బాగుంది.
సినిమా ఎలా ఉందన్న? సో మీరు చెప్తేనే బాగుంటుంది. ఎన్టీఆర్ గారి నటన? ఆ సినిమా ఎలా ఉంది? తమ్ముడు సినిమా ఎలా ఉంది? తమ్ముడు సినిమా ఎలా ఉంది? సార్ సినిమా ఎలా ఉందండి?
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
సినిమా ఎలా ఉందండి? సినిమా ఎలా ఉంది? అరే సినిమా ఎలా?
సాంగ్స్ సూపర్ ఉంది.
ఫైట్స్? తమ్ముడు సినిమా ఎలా ఉంది? తమ్ముడు సినిమా ఎలా ఉంది?
సూపర్.
What is this? నేను ఇంత స్వీట్ గా మాట్లాడుతుంటే రిప్లై ఇవ్వకుండా వెళ్ళిపోతున్నాడు.
సినిమా ఎలా ఉందండి? అనే సినిమా ఎలా ఉంది?
బాగుంది.
రండి చెప్పండి. తిరుగు సినిమా ఎలా ఉందండి? అనే సినిమా ఎలా ఉంది?
వెయ్యి కోట్ల బొమ్మ బాగుంది, గట్టిగా ఉంది.
సార్, సినిమా ఎలా ఉంది? అంటే సినిమా ఎలా ఉందండి? ఆ సినిమా ఎలా ఉంది?
బాగుందన్న, ఇంకోసారి చూడొచ్చు.
Okay okay.
Part two గురించి ఎదురు చూస్తున్నాం.
ఫైట్స్ అయ్యి ఎలా?
యాక్షన్, డాన్స్ ఫుల్ కేక.
ఓకే.
బాగా ఎక్సైట్మెంట్ ఫీల్ అవుతుంది.
నీ ఫ్యాన్స్ వెయిటింగ్ ఇక్కడ.
అన్న సినిమా ఎలా ఉందన్న?
సినిమా బాగానే ఉందమ్మా.
సినిమా ఎలా ఉందన్న? అన్న సినిమా ఎలా ఉంది? రాము గారు సినిమా ఎలా ఉందండి? తమ్ముడు సినిమా ఎలా ఉంది? ఇలా రండి ఒకసారి. ఎలా ఉందండి?
ఎన్టీఆర్ ఎరగదీసాడు, మామూలే లేదు.
డైరెక్షన్,
దుమ్ము దులిపేసాడు. కొరటాల శివ ఎన్టీఆర్ మజాక.
సాంగ్స్
సాంగ్స్ ఎన్ని ఒకటేగా సాంగ్ బాగుంది, సినిమా బాగుంది.
మజాకా.
సాంగ్స్
సాంగ్స్ ఎన్ని ఒకటేగా సాంగ్ బాగుంది, సినిమా బాగుంది.
సినిమా ఎలా ఉందండి? అన్న సినిమా ఎలా ఉంది? సినిమా ఎలా ఉంది? సినిమా ఎలా ఉందండి? రండి.
రివ్యూ చెప్పడానికి మాటలు లేవు.
నోరు మీరా, నువ్వు నోరుమై.
సినిమా ఎలా ఉంది? ఉంది?
Super super blockbuster.
Cinema ఎలా ఉందండి? సినిమా ఎలా ఉందండి? ఇప్పుడు సినిమా ఎలా ఉంది? సినిమా ఎలా ఉందండి? సినిమా ఎలా ఉందండి?
బాగుందన్న, సగమే వేస్తారు.
ఏం మాట్లాడతావు నువ్వు? ఏం మాట్లాడతావు నువ్వు? You respect and take respect. I respect.
సగమే వేస్తారు. దెంగితే దేవర అన్నట్టు ఉందన్న.
వీడికి కొంచెం పువ్వుల్ని అమ్మాయిల్ని చూపించండి రా, మరీ వైలెంట్గా ఉన్నా.
సినిమా ఎలా ఉంది?
బాగుంది, సూపర్ సూపర్.
గురుగారు సినిమా ఎలా ఉంది?
చాలా బాగుంది.
ఎన్టీఆర్ యాక్షన్
సూపర్.
సినిమా ఎలా ఉందన్న? సినిమా ఎలా ఉందన్న? తమ్ముడు సినిమా ఎలా ఉంది? డైరెక్షన్ ఎలా ఉంది? ఫైట్లు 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 సాంగ్స్ ఫైట్లు సాంగ్స్. అన్న సినిమా ఎలా ఉందన్న? ఫైట్స్ ఎలా ఉన్నాయి? డైరెక్షన్? సినిమా ఎలా ఉందన్న?
ఆ సినిమా అయితే చాలా బాగుంది, మంచి ఎక్సైట్ గా తీశారు. ఆ ఫైట్లు కానీ, ఎలివేషన్ కానీ, ఆ లవ్ స్టోరీ కానీ అంతా కూడా బాగుంది. ఆ సెకండ్ హాఫ్ కూడా ఉంది నెక్స్ట్, అది కూడా మంచి సూపర్ హిట్ అవుతుందని కోరుకుంటున్నాం.
డైరెక్షన్ ఎలా ఉందన్న?
డైరెక్షన్ కూడా బాగా చేశారు.
ఓకే.
మెయిన్ ఏంటంటే ఎలివేషన్, ఆ పడవలో సీన్లు, సముద్రం మీద ఫైట్లు అంతా కూడా చాలా ఎక్సలెంట్గా ఉన్నాయి.
రేటింగ్
రేటింగ్ అంటే ఫైవ్ కా టెన్ కా?
ఫైవ్ కే.
ఫైవ్కి అయితే ఫోర్ పాయింట్ ఫైవ్ దాకా ఇవ్వచ్చు.